హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాము, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చి పచ్చని పైరు మధ్యలో ప్రశాంతంగా ఎంత బాగా ఉంది కదా. ఇది నెల్లూరుకి దగ్గరగా ఉన్న గొలగమూడి వెంకయ్య స్వామి టెంపుల్ అండి. ఆయన సాధువు, సాధువు అంటే అవధూతలాగా ఆయన ఇలా ఆ ఊర్లో ఉండేవారట. మా తాతల కాలం అప్పుడు చెప్పేవారు, తుమ్ర ఎత్తుకొని తిరిగే వాళ్ళంట ఇంటింటికి. ఆయన అవధూత అండి, చాలా మంచి వ్యక్తి. ఆయన ఇక్కడ ఉండేవారు. ఆయన యొక్క సమాధి ఏమో అనుకుంటా. ఇక్కడ ఆయనకి ఆరాధనలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు నిత్యము అన్నదానం చేస్తూ ఉంటారండి. అవధూతులు ఇలాంటి వాళ్ళు ఉన్న చోట కొన్ ఆ ప్రదేశం అంతా పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెప్తారు. అలాంటి ప్రదేశాల్లో కాసేపు కూర్చొని అలా మైండ్ ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మా ఆడపడుచు వాళ్ళు మేము అందరం కలిసి వెళ్ళాము. ఇది చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా ఉన్నింది. హాయిగా దర్శించుకున్నాము, కాసేపు కూర్చొని ధ్యానం చేసుకున్నాము. అక్కడ కొన్ని స్లోగన్స్ ఉన్నాయండి, అవి చాలా బాగా మంచిగా రాసున్నారు. అవి చదువుకుంటేనే మనకు చాలా బాగా అనిపించింది. ఒకరికి పొమ్మనే దానికంటే మనమే వెళ్ళిపోవడం మంచిది కదా. అలా ఎంత బాగా రాశారో చూడండి. ఆకలి ఉన్న వాళ్ళకి అన్నం పెట్టండి, అట్లా మంచి మంచి శ్లోకాలు రాసున్నారండి. ఇక్కడ ఈ పూరి ఇంట్లో ఆయన ఉండేవారంట. ఆ పూరీలను అలాగే ఉంచేసి దాని చుట్టూరు పెద్దగా కట్టి అలా ఉంచి పెట్టారండి గుర్తుగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తానండి.